మనము ఒకవేళ ఇలాంటి పుణ్యాత్ములతో సహచర్యం చేస్తే పరలోక పరంగా ధార్మికంగా లాభాలు ఎలాగూ ఉన్నాయి, ప్రాపంచికంగా కూడా లాభాలు ఉంటాయి. నాలుగు లాభాలు ఉంటాయి. మీరు మంచి వారితో పుణ్యాత్ములతో సహచర్యం చేస్తూ ఉన్నారు. వారు మీలో ఏదైనా మంచి విషయం చూశారు, మీలో ఒక మంచి గుణం చూశారు, ఏం చేస్తారు? మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, నీలో ఈ మంచి లక్షణం ఉంది ఇంకా చెయ్యి అని. మీ గురించి ప్రజలందరికీ తెలియజేస్తారు, నా స్నేహితుడు ఇలాంటి మంచి పని చేస్తున్నాడు అని. మొదటి విషయం. రెండో విషయము, మీలో ఏదైనా చెడు చూశారు, మీలో ఏదైనా లోపం చూశారు, దాని గురించి ప్రజలకు చెప్పరు, మీకు తాకీదు చేస్తారు, నీలో ఈ లోపం ఉంది సరిదిద్దుకో, లేకపోతే నష్టపోతావు అని మీకు స్వయంగా చెబుతారు, కానీ ప్రజల ముందు చెప్పరు. రెండో విషయం. మూడో విషయము, మీరు బాగా డబ్బు సంపాదించారు ప్రాపంచికంగా, అప్పుడు వారు మిమ్మల్ని చూసి హసద్, అసూయ చెందరు. వారు మిమ్మల్ని చూసి అసూయ చెందరు, నా స్నేహితుడు బాగా డబ్బు సంపాదించేస్తున్నాడు అని. మీ గురించి బరకత్ కోసం దువా చేస్తారు, Allah నా స్నేహితుడు ఇంకా ప్రసాదించు అని. ఈరోజు సమాజంలో ఎక్కువగా మనం పక్క వారిని చూసి హసద్, అసూయ చెందుతూ ఉన్నాము. నాలుగో విషయము, ఒకవేళ మీరు ప్రాపంచికంగా నష్టపోయారు, అప్పుడు మీ స్నేహితులు, మంచివారు, పుణ్యాత్ములు ఎవ్వరు కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళరు. కష్ట సమయంలో మీకు అండగా మీ వెనక నిలబడతారు. అల్లాహు అక్బర్. ఎప్పుడైనా పరిశీలన చేశామా ఈ విషయము? పరలోక పరంగా ధార్మికంగాను ప్రాపంచికంగాను రెండు విధాలుగా లాభం ఉంది మనము పుణ్యాత్ములతో సత్యవంతుల యొక్క సహచర్యంలో ఉంటే. అల్లాహు అక్బర్.